Legacy Telugu Stories పిల్లల నీతికథలు. పనిలోనే ఆరోగ్యం. అనగనగా ఓ ఊర్లో ఓ కమ్మరి ఉండేవాడు. అతను తన కొలిమిలో ఒక ఇనుప ముక్కతో రెండు కొడవళ్ళు తయారు చేశాడు. మొదటి కొడవలి నన్ను ఎవరికైనా రైతుకు అమ్మివేయి, పొలం పనుల్లో సాయపడతాను అంది. అది చెప్పినట్లుగానే కమ్మరి దాన్ని ఓ రైతుకు అమ్మేశాడు. రెండో కొడవలి మాత్రం నన్ను ఎవ్వరికీ అమ్మవద్దు, నీ దగ్గరే ఉంటాను, కష్టపడడం నాకిష్టం లేదు అంది. అది కోరుకున్నట్లే కమ్మరి దాన్ని అమ్మకుండా ఓ మూలన పెట్టేశాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొంతకాలానికి ఓ రైతు గడ్డి మోపును కొడవలిని పట్టుకుని ఇంటికి వెళుతూ ఏదో పని మీద కమ్మరి దగ్గరకు వచ్చాడు. రైతు చేతిలోని కొడవలి ముందు కంటే ఇప్పుడు తలతలా మెరుస్తోంది. కమ్మరి దగ్గర మూలన పడి ఉన్న కొడవలి మాత్రం తుప్పు పట్టిపోయింది. మన ఇద్దరం ఒకే ఇనుప ముక్క నుంచి ఒకే రోజు తయారయ్యాం. నీడ పట్టున ఉన్నా సరే నేనేమో ఇలా తుప్పు పట్టి అధ్వానంగా తయారయ్యాను. ఎండనక వాననక నిత్యం పనిచేస్తూ ఉన్న నువ్వేమో అరిగిపోకుండా కరిగిపోకుండా చక్కగా మెరుస్తున్నావు. కారణమేంటి అని మొదటి కొడవలిని అడిగింది రెండో కొడవలి. నా యజమాని రోజూ నాతో పని చేయిస్తాడు, తర్వాత చక్కగా సానపెడతాడు. కానీ నీకు ఆ అవకాశం లేదు కాబట్టి నువ్వు తుప్పు పట్టిపోయావు. కష్టపడి పని చేయడంలోనే ఆరోగ్యం, ఆనందం ఉన్నాయన్న విషయాన్ని గ్రహించు అంది మొదటి కొడవలి. దాంతో రెండో కొడవలి ఆలోచనలో పడింది. మరుసటి రోజే కమ్మరితో తనను కూడా ఎవరికైనా మంచి రైతుకు అమ్మివేయమంది. కమ్మరి అలాగే చేశాడు. ఇప్పుడు రెండో కొడవలి కూడా తళతళా మెరిసిపోతోంది.